Welcome to my channel. అప్పు కళ్యాణ్ ని కలిపిన కావ్య. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా ధాన్యలక్ష్మి అయితే ఇంట్లో వాళ్ళందరికీ కళ్యాణ్ పెళ్ళికి చేయాలి, కళ్యాణ్కి మంచి సంబంధం వచ్చింది అని చెప్తుంది. ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ధాన్యలక్ష్మి, నీకు అసలు బుద్ధుందా? మొన్నే కదా అనామిక గురించి అలా జరిగింది, ఇప్పుడిప్పుడే కదా బయటపడుతున్నాడు, మళ్ళీ వాడికి పెళ్ళంటే జనాలు ఏమనుకుంటారు అని అపర్ణ అంటుంది. ఇంతలో కావ్య ముందుకొచ్చి అనామిక అలా చేసిందని ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాడు కవిగారు, ఇప్పుడు మీరు ఈ పెళ్లి ప్రపోజల్ పెడితే ఏంటి అత్తయ్య గారండి, కళ్యాణ్ బాధపడతాడు కదా అని కావ్య అంటుంది. ఏ నీ చెల్లెలకిచ్చి పెళ్లి చేద్దామని చూస్తున్నావా? నేను వేరే సంబంధం తీసుకొస్తే నీ చెల్లెల్నిచ్చి పెళ్లి చేయడం కుదరదు అని బాధపడుతున్నావా కావ్య అని ధాన్యలక్ష్మి కావ్యని తిడుతూ ఉంటుంది. ఈ ఇంటికి ముందు నువ్వు వచ్చావు, తర్వాత మీ అక్కని తీసుకొచ్చావు, ఇప్పుడు నీ చెల్లెల్ని తీసుకొద్దామని చూస్తున్నావా? నా కొడుక్కి వేరే పెళ్లి చేయనివ్వరా మీరందరూ అని ధాన్యలక్ష్మి కావ్యని తిడుతూ ఉంది. కావ్యకు ఒక్కసారిగా కోపం వచ్చి, చూడండి చిన్నత్తయ్య గారు, నాకు అలాంటి ఉద్దేశం లేదు. ఏంటి కావ్య, నీ ప్లాన్ వర్కౌట్ అవ్వట్లేదని బాధపడుతున్నావా? నా ప్లాన్ ఏంటి చిన్నత్తయ్య, ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతుంది కావ్య. ధాన్యలక్ష్మి, అనామిక అడ్డు ఎలాగో తొలగిపోయింది కాబట్టి నీ చెల్లెల అప్పుని ఈ ఇంటి కోడల్ని చేద్దాం అనుకుంటున్నావు అంతేగా, ఇదేగా నీ ప్లాను? చూడక్క, నీ కోడలు నువ్వు అనుకున్నంత మంచిదేం కాదు అని అపర్ణకు చెప్తుంది ధాన్యలక్ష్మి. మధ్యలో స్వప్న వచ్చి, ఏంటి ఆంటీ మీకు పుట్టిన బుద్ధేం కాదులేండి ఆంటీ, ఇది మా అత్త నేర్పించుంటుంది, మా అత్తతో మీరు మంతనాలు ఆపేస్తే మీకు ఈ గొడవలనేవి ఉండవు అని స్వప్న తిడుతుంది. ఇంతలో రుద్రాణి, ఏయ్ నువ్వు నోర్ముయ్, నన్ను అంటావేంటి? ధాన్యలక్ష్మి ఏమన్నా చిన్నపిల్ల అనుకుంటున్నావా? ఆవిడకేమన్నా ఇంకేమన్నా చెప్పాలా? ఆవిడ కొడుకు గురించి ఆవిడకి తెలీదా? నువ్వు మధ్యలో నన్ను అంటావేంటి స్వప్న అని స్వప్నని తిడుతుంది రుద్రాణి. చూడు ధాన్యలక్ష్మి, నువ్వు కళ్యాణ్కి పెళ్లి చేయడం తప్పు కాదు, కళ్యాణ్కి పెళ్లి చేద్దాం అనుకోవడం కరెక్టే, కానీ దానికి కావ్యం నిందించడం తప్పు. నువ్వు కావ్య మీద ఎందుకు నిందలేస్తున్నావు అని అమ్మమ్మ తిడుతుంది. లేదత్తయ్య, ముందు వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు వచ్చారు, ముందు ఇప్పుడు అప్పును కూడా తీసుకొచ్చి ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఈ దుగ్గిరాల ఇంటి కుటుంబాన్ని ఏలాలని వీళ్ళ తాపత్రయం. అందుకే అప్పుని కళ్యాణ్కిచ్చి పెళ్లి చేద్దామని చూస్తుంది కావ్య. కావ్య చాలా తెలివైంది అత్తయ్య అని ధాన్యలక్ష్మి చెప్తుంది. కావ్య ధాన్యలక్ష్మితో అంటుంది, మీ కోడలు వెళ్ళిపోయింది, ఇప్పుడు మీరు తయారయ్యారా? దానికంటే బుద్ధి లేదు మీకు కూడా లేదా? అసలు మీకు మతుండే మాట్లాడుతున్నారా అని కావ్య ధాన్యలక్ష్మితో అనింది. ఏయ్ మర్యాదగా మాట్లాడు, ఏంటి మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు? ఇంకా నేనేంటి మీకు మర్యాద ఇచ్చేది? మీరు నా క్యారెక్టర్ ని తీసి పారేస్తున్నట్టు, మీరు మా అక్క చెల్లెలు ముగ్గురిని తిట్టున్నట్టు మాట్లాడుతుంటే నేను మీకెందుకు మర్యాద ఇచ్చేది అని కావ్య తిడుతుంది. ధాన్యలక్ష్మి అపర్ణతో అంటుంది, చూసావా అక్క, నీ కోడలు ఎన్నెన్ని మాటలు అంటుందో నన్ను, నా కోడలికి నేనే చెప్పాను ఎవరు ఎన్ని మాటలన్నా పడొద్దని చెప్పి. ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ కావ్య అయితే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇంతలో డాక్టర్ ని పిలిపిస్తారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా కంగారు పడతారు. అసలు ఏం జరిగిందండి, ఏమైంది డాక్టర్ అని అడుగుతారు. కంగారు పడాల్సింది ఏమీ లేదు, ఈ అమ్మాయి తల్లి కాబోతోంది అని డాక్టర్ చెప్పగానే అందరూ కూడా చాలా సంతోషపడతారు. కావ్య కూడా చాలా ఆనందపడుతుంది. రుద్రాని మాత్రం ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటిది, ఇది తల్లవడం ఏంటి, ఇది తల్లయితే ఇంక ఈ ఇంట్లో వాళ్ళందరూ దీన్ని నెత్తిన పెట్టుకుంటారు. ఇప్పటికే ఇది మాటలతో చెలరేగిపోతుంది, రాజు బాగా చూసుకుంటున్నాడని ఇది రెచ్చిపోతుంది. ఇంక ఇప్పుడు ఇది ప్రెగ్నెంట్ అని ఇంట్లో వాళ్ళందరూ దీని చెల్లెల్నేమో ఆ కవిగాడు కళ్యాణ్ గాడు ప్రేమిస్తున్నాడు, ఇది చూస్తే ఇదేమో తల్లయింది. ఇప్పుడు నేను అనుకున్నది ఏది జరగట్లేదు, నా ప్లాన్ ఏది వర్కౌట్ అయ్యేలా లేదు. ఇప్పుడు నేనేం చేయాలి, ఏదో ఒకటి చేసి ఈ ఇంట్లో గొడవలు అనేది సృష్టించాలి, ఈ ఇంట్లో మనశ్శాంతిగా ఉండడం నాకు ఇష్టం లేదు అని తనలో తనే ఇరిటేట్ అవుతూ ఉంటుంది. ఇంతలో రాహుల్ వచ్చి, ఏంటి మమ్మీ ఎందుకు అంత ఇరిటేట్ అవుతున్నావు, నీలో నువ్వే ఎందుకు అంత కోపంగా ఆలోచిస్తూ ఉన్నావు మమ్మీ అని అడుగుతాడు రాహుల్. ఏముందిరా, ఆ కావ్య ప్రెగ్నెంట్, ఆ కళ్యాణ్ గాడేమో అప్పుని ప్రేమిస్తున్నాడు, ఆ విషయం రాజుకి తెలిసింది. ఇప్పుడు ఆ రాజుకి తెలిసింది కాబట్టి వాళ్ళిద్దరిని ఒక్కటి చేయాలనే చూస్తాడు. ఈ కావ్య చూస్తే కావ్య తల్లవుతుంది. ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరూ కావ్యాన్ని చాలా బాగా చూసుకుంటారు. ఈ ఇల్లు సంతోషంగా ఉంటే మనం ఏం చేయాలి, మనం సంతోషంగా ఉండం కదా, మనల్ని బాధ పెట్టి వీళ్ళు మాత్రం చాలా ఆనందంగా ఉంటున్నారా అని రుద్రాని రాహుల్ తో అంటుంది. అవును మమ్మీ, నాకు కూడా ఏం బాలేదు, ఈ ఇంట్లో వాళ్ళందరూ ఆనందంగా ఉంటున్నారు, నువ్వే ఏదో ఒకటి చేయాలి మమ్మీ వీళ్ళని అని రాహుల్ కూడా రుద్రానితో అన్నాడు. ముందైతే ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టానురా పెళ్లి గురించి, నా ఫ్రెండ్ కూతురు జ్యోత్స్న ఉంది, తనకి కళ్యాణ్ గురించి అంతా తెలుసు అని చెప్పి చెప్పాను. ఇప్పుడైతే ముందు ధాన్యలక్ష్మిని లైన్ లో పెట్టాలి, ఆ తర్వాత మనం ప్లాన్ చేయాలి, ఏదో ఒకటి చేసి వాడికి ముందు పెళ్లి చేసామనుకో ఈ గొడవ ఉండదు, అప్పుడు అప్పుని ఈ ఇంటి కోడల్ని చేయలేదు కావ్య, అప్పుడు ఎవరు ఏం చేయలేరు అని రుద్రాని కావ్య రాహుల్ తో అనింది. ఇంకా ఆ తర్వాత ఆ కావ్య జోలికొస్తే ఆ కావ్య బిడ్డని కంటానికి వీల్లేదు, ఈ ఇంటికి వారసుడిని ఇచ్చిందంటే ఇంకా అంతే మన పని. ముందు కావ్యకి అబార్షన్ అయ్యేలా చూడాలి, అప్పుడు మన ప్లాన్ సక్సెస్ అవుతుంది. ఒకదాని తర్వాత ఒకటి ఈ ఇంట్లో దెబ్బ కొట్టాలి, అర్థమవుతుందా అని రాహుల్ తో అనింది రుద్రాని. అవును మమ్మీ, ఎందుకు నువ్వు ప్లాన్ చేయి, నేను అమలు చేసేస్తాను అని రాహుల్ అన్నాడు రుద్రాణితో. వీళ్ళిద్దరి మాటలు దూరం నుంచి స్వప్న విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి, ముందు నా చెల్లెల్ని అబార్షన్ చేయాలని చూస్తారా? మీ సంగతి ఇలా కాదు, మిమ్మల్ని ఏదో ఒకటి చేసేదాకా నాకు మనశ్శాంతి ఉండదు. మీరు ఎంతసేపు వేరే వాళ్ళ మీద కుట్రలు పన్నుతూనే ఉంటారా? అలాంటిది నా చెల్లెల జోలికి వస్తే నేనెందుకు ఊరుకుంటాను అని స్వప్న తనలో తనే అనుకుంటూ ఉంటుంది దూరం నుంచి చూసి. స్వప్న రుద్రాణి దగ్గరికి వచ్చి, అసలు మీకు బుద్ధుందా, మీరు ఇంత కుట్ర పన్నుతున్నారా? నా చెల్లెళ్ళ జీవితాల్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? కావ్య ప్రెగ్నెంట్ అయితే మీకెందుకు, అసలు మీరు ఇంత క్రూరత్వంగా ఆలోచిస్తున్నారా అని స్వప్న అంటుంది రుద్రాణి. అసలు నీకు ఇదంతా అనవసరం, నీకు సంబంధం లేని విషయం, అసలు నువ్వు ముందు బయటకు వెళ్ళిపో అని అంటుంది రుద్రాణి. నాకు సంబంధం లేదా? ఎందుకు సంబంధం లేదు? ప్రెగ్నెంట్ అయింది నా చెల్లెలు, కళ్యాణ్ ప్రేమిస్తున్నది నా చెల్లెల్ని అప్పుని. అసలు ఇదంతా కాదు, మిమ్మల్ని ఇలా కాదు, ఉండు, మీ సంగతి ఇంట్లో వాళ్ళందరికీ చెప్తాను. నా చెల్లెలకి అబార్షన్ చేయాలని చూస్తావా? నీ సంగతి ఇలా కాదు, ఉండు చెప్తాను అని ఇంట్లో వాళ్ళందరినీ పిలుస్తుంది స్వప్న. స్వప్న ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి, చూడండి అమ్మమ్మ గారు, మా అత్త నా మొగుడు కలిసి ఇద్దరు కలిసి మా అసలు నా చెల్లెళ్ళ జీవితాల్ని ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తున్నారు. ముందు ఈ ఇంటి నాశనాన్నే కోరుకుంటున్నారు. చూడండి అమ్మమ్మ గారు, కళ్యాణ్ అప్పుని ప్రేమిస్తున్నాడని తెలిసి ముందు అప్పుని కళ్యాణ్ని విడదీయాలని చూస్తున్నారు. కావ్య ప్రెగ్నెంట్ అని తెలిసి కావ్యకి ఈ అబార్షన్ జరిగేలా చేయాలని ఏదోటి ప్లాన్ చేసుకుంటున్నారు అమ్మమ్మ గారు అని స్వప్న ఇంట్లో వాళ్ళందరికీ చెప్తుంది. ఇందిరాదేవి ముందుకొచ్చి, చూడు రుద్రాణి, అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా? ఈ ఇల్లు సంతోషంగా ఉండడం నీకు ఎందుకు ఇష్టం ఉండదు? కావ్య కడుపుతో ఉందని తెలిసి ఇంట్లో వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఇంకపోతే కళ్యాణ్కి అప్పు ప్రేమిస్తున్నాడా అని అందరూ షాక్ అవుతారు. కళ్యాణ్ అప్పుని ప్రేమిస్తే తప్పే ఉంది? వాడు సంతోషంగా ఉండడమే కదా ఇంట్లో వాళ్ళందరికీ కావాల్సింది. వాడు బాధపడుతూ ఉంటే మేము చూడగలమా? అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా? నీ పని నువ్వు చూసుకుంటూ ఉండవా? ఎప్పుడు వేరే వాళ్ళ జీవితాల్ని ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటావా అని ఇందిరాదేవి రుద్రాణిని తిడుతుంది. ఇంతలో ధాన్యలక్ష్మి ముందుకొచ్చి, ఏంటి కళ్యాణ్ అప్పుని ప్రేమిస్తున్నాడా? అనుకున్నాను మీరు ఏదో ఒకటి ప్లాన్ చేసి కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేయాలనే చూస్తారని. ఇప్పుడు ఇదో కొత్త నాటకమా? నువ్వు నీ చెల్లెలు కలిసి ఈ ఇంటిని ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఈ ఇంటిని ఏలాలని చూస్తున్నారా మీరు? మీరు అనుకున్నది జరగాలనే కదా, మరో కొత్త నాటకమా? చూడండి ఆంటీ, మేమేమీ నాటకం ఆడాల్సినంత అవసరం లేదు అని స్వప్న మాట్లాడుతుంది. నిజంగానే కళ్యాణ్ అప్పుని ప్రేమిస్తున్నాడు. నాకు ఈ విషయం ఇప్పుడే తెలిసింది. లేదంటే కళ్యాణ్ పెళ్లి చూపులని, అప్పుకి పెళ్లి చూపులని తెలిసి కళ్యాణ్ చాలా బాధపడుతూ ఎక్కడికో వెళ్ళాడు. కావాలంటే అడగండి. మాకు నాటకం ఆడాల్సినంత అవసరం లేదా ఆంటీ అని స్వప్న ధాన్యలక్ష్మితో అనింది. కావ్య ముందుకొచ్చి, అసలు ఈ గొడవలన్నీ వదిలేసేయండి. నేను కళ్యాణ్ మనసులో ఏముందో నేను తెలుసుకుంటాను. అప్పు మీద నిజంగానే ప్రేమ ఉందో మీరందరూ భ్రమపడుతున్నారో నేను తెలుసుకుంటాను. నేను మాటిస్తున్నాను చిన్నత్తయ్య, కళ్యాణ్కి మంచి జీవితాన్నే ఇవ్వాలనే చూస్తాను కానీ నాకు మరో ఉద్దేశం ఏమీ లేదు. మీకు అర్థమైందా అని కావ్య అంటుంది. ఇక మరో పక్క కావ్య కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, కవిగారు మీరు అప్పుని ప్రేమిస్తున్నారా అనగానే కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. కళ్యాణ్ మనసులో ఉన్న ప్రేమను బయటపెట్టి ఇద్దరిని ఒక్కటి చేసిన కావ్య, అప్పు కళ్యాణ్కి పెళ్లి చేసిన కావ్య. ఇలాగే జరగాలి అనుకుంటే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.